మరో ఉత్తరం చూద్దామండి. మాధవి ఖమ్మం నుంచి రాస్తున్నారు. శ్రావణమాసంలో ముత్తైదువులు ఎలా ఉండాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ముత్తైదు అంటే కాళ్లకు పసుపు ఉండాలి, కాళ్లకు మట్టెలు ఉండాలి, చేతులకు గాజులు ఉండాలి, మెడలో మంగళసూత్రం ఉండాలి, తలలో పువ్వులు ఉండాలి, ముఖంలో బొట్టు ఉండాలి. ఐదుంటేనే ముత్తైదువా. ఎంత శాస్త్రం అంటే గృహిణీ గృహముచ్యతే అంటారు. ఇల్లంటే ఇల్లు కాదు, ఇల్లాలే ఇల్లు. శాస్త్రం ఏం చెప్పింది? గృహిణీ గృహముచ్యతే, ఇల్లాలే ఇల్లు. అందుకే ఇల్లుకు ఏం చేయాలో ఇల్లాలకి అవి చేయాలి. మనకు ఇంటికి ఏం చేయడం లేదు కదా, ఇల్లాలు కూడా ఏం చేయడం లేదు. వాస్తవంగా ఇంటి కడపకు పసుపు రాయాలి, కుంకుమ పెట్టాలి, ద్వారానికి తోరణం కట్టాలి. అవునా? పసుపు కడపకు రాయాలి, ఇల్లాలి కాలుకు రాయాలి. కడపకు కుంకుమ పెట్టాలి, ఇల్లాలి ముఖానికి కుంకుమ పెట్టాలి. ద్వారానికి తోరణం కట్టాలి, ఇల్లాలి చేతికి ధోరణం కట్టాలి. కంకణం అంటాం దాన్ని, ధోరణం.
అవును.
అక్కడ తోరణం, ఇక్కడ ధోరణం. అలాగే ద్వారానికి రెండు పక్కల పూలు, మామిడాకులు ఇలాంటి వాటితో అలంకారం చేస్తాం. ఇల్లాలి చిగలో పూలు, మొగిలి పూలు, దమనం అంటాం, ఇలాంటి ఆకులు సిగలో ఉంచాలి. ఇల్లును ఆవు పేడతో శుభ్రంగా అలకాలి. ఇల్లాలి శరీరం సున్నిపిండితోటి నలుగు పెట్టి స్నానం చేయించాలి. ఇంటిని గంధ ఉదకంతో శుభ్రం చేయాలి. ఇల్లాలు శరీరాన్ని కూడా గంధం రాసి సుగంధం చేయాలి. ప్రతి భారతీయుని ఇల్లు, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళలో ఈ ఆచారం ఉంది. శ్రావణమాసమే కాదు, ప్రతిరోజు ఇలాగే ఉండాలి. ప్రతి పూట ఇల్లాలను చూస్తే మహాలక్ష్మి ఎదురుగా తాండవం ఆడాలి. చేతులు జోడించి మహాలక్ష్మీ నమోస్తుతే అని దండం పెట్టాలి. ఇల్లాలను చూస్తే ఎలాంటి వాడైనా లక్ష్మిలా ఉందిరా అని దండం పెట్టాలి. మరి ఇప్పటి కాలంలో ఎలా ఉందో మనం చెప్పవలసిన, అనకూడదు కూడా శాస్త్రం. నాశ్లీలం కీర్తయేతని శాస్త్రం. అశుభాన్ని అశ్లీలాన్ని పలకకూడదు అని. కాబట్టి శ్రావణ మాసంలోనే కాదు, ప్రతి మాసంలో, ప్రతి పక్షంలో, ప్రతి తిథిలో, ప్రతిరోజు, ప్రతి గంట శాస్త్రం చెప్తారు. అప్పుడే లేచిన అమ్మాయి కూడా 5 లక్షణాలతో ఉండాలి. ఎలా పడుకుందో అలాగే లేవాలి.
ఎలాంటి మార్పు లేదు. భర్తలో లక్షణాలు ఉన్నాయి, అవి వేరే. అందువల్ల ముత్తైదువ ఫలానా మాసంలో ఇలా ఉండాలనే నియమం చెప్పటం తప్పు. ఆమె నిత్య సుమంగళి, నిత్య ముత్తైదువ, నిత్య శుభకరురాలు. లక్ష్మి ఎప్పుడు అలాగే ఉంటుంది కదా. ఇల్లాలు మహాలక్ష్మి, మహాలక్ష్మి లాగానే ఉండాలి.